నా ప్రియా దేవుని వారలారా, ముఖ్య సందేశం ఈ రోజున దేవునిని ఆరాధించాలి, యేసుని ఘనపరచాలి. కానీ ఈనాటి క్రైస్తవం అంతా కూడా అలా చేయట్లేదు. దేవునిని మరిచి యేసుని ఆరాధిస్తున్నారు. అలా చేయడం నరకమే, మహాపాపం కూడా. వాక్యం అంటే యెహోవా, యేసు కాదు. వాక్యం అన్న చోట దేవునిని ఉంచి ఆరాధించాలి. వాక్యం అన్న చోట దేవుడైన యెహోవాను ఉంచి ఆరాధించాలి. యేసు ద్వారా తండ్రికి స్తుతియాగం చేయాలి. పాటలన్నీ తప్పుగా పాడుతున్నారు ఈ రోజుల్లో. సరి చేసుకొని దేవుని కనికరాన్ని పొందండి, లేకుంటే నశించిపోతారు. నీ వాక్యమే నన్ను బ్రతికించుచున్నది, బాధలలో నెమ్మది కలగజేయుచున్నది. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. కృపాశక్తి దయా సత్య సంపూర్ణుడా, వాక్యమై ఉన్న దేవ వందనమయ్యా. కృపాశక్తి దయా సత్య సంపూర్ణుడా, వాక్యమై ఉన్న తండ్రి వందనమయ్యా. జిగటగల ఊబి నుండి నన్ను లేవనెత్తెను, సమతల మగు భూమిపై నన్ను నిలిపెను. నా పాదములకు దీపమాయెను, సత్యమైన మార్గములో నడుపుచుండెను. నా పాదములకు దీపమాయెను, సత్యమైన మార్గములో నడుపుచుండెను. నీ వాక్యమే నన్ను బ్రతికించుచున్నది, బాధలలో నెమ్మది కలిగించుచున్నది. కృపాశక్తి దయా సత్య సంపూర్ణుడా, వాక్యమై ఉన్న దేవ వందనమయ్యా. కృపాశక్తి దయా సత్య సంపూర్ణుడా, వాక్యమై ఉన్న తండ్రి వందనమయ్యా. పాల వంటిది జుంటె తేనె వంటిది, నా జిహ్వకు మహామధురమైనది.
మేలిమి బంగారు కన్న మిన్నయైనది, రత్నరాసుల కన్నా కోరతగినది. మేలిమి బంగారు కన్న మిన్నయైనది, రత్నరాసుల కన్నా కోరదగినది. నీ వాక్యమే నన్ను బ్రతికించుచున్నది, బాధలలో నెమ్మది కలుగజేయుచున్నది. కృపాశక్తి దయా సత్య సంపూర్ణుడా, వాక్యమై ఉన్న దేవ వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న తండ్రి వందనమయ్యా. ప్రియమైన దేవుని వారలారా, స్తుతి యాగము తండ్రి అయిన దేవునికి చెల్లించాలి క్రీస్తు ద్వారా. క్రీస్తు సజీవుడగు రక్షకుడు, దేవుని కుమారుడు అని మనం ఘనపరచాలి, గొప్ప చేయాలి. కానీ క్రీస్తును దేవునిగా పూజించకూడదు, నమస్కరించకూడదు, సాగిలపడకూడదు. యేసు క్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తా ఉన్నది. ఈ పాటను మీరు పరిశీలన చేసి నిజమైన దేవుణ్ణి ఆరాధించి యేసును ఘనపరచవలసిందిగా కోరుతూ ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. దేవుడి మాటలను దీవించుగాక.